నమస్తే మిత్రులారా, నేను మీ వకీల్ సాబ్ Nikhilesh Thogari. Welcome to my YouTube channel. మిమ్మల్ని లీగల్గా ఎడ్యుకేట్ చేయడం నా ప్రాథమిక బాధ్యత. ఒక వ్యక్తి కాల్ చేసి నాకు అడుగుతున్న డౌట్ ఏంటంటే, ఆయన ఒక రికవరీ పొజిషన్ కోసం ఒక సివిల్ సూట్ వేశాడు. అది కాస్త మెరిట్స్ మీద డిస్మిస్ అయింది. ఆ మెరిట్స్లో డిస్మిస్ చేసిన దాంట్లో మెన్షన్ చేసిన ఒక ఎవిడెన్స్ అనేది ఈ వ్యక్తి దగ్గర ఉండిపోయింది. అది కేసు వేసేటప్పుడు కోర్టులో సబ్మిట్ చేయలేదు. ఇప్పుడు ఆ ఎవిడెన్స్ని తీసుకొని వాళ్ళ లాయర్కి ఇచ్చి ఇంకో సూట్ వేయండి సార్ అంటే, ఆ లాయర్ గారేమో రెండో కేసు వేయడానికి వీల్లేదంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్టు అనేది నాకు కాల్ చేసి అడగటం జరిగింది. నిజమే, ఒక ఇష్యూ మీద ఒక వ్యక్తికి అగెనిస్ట్గా వేసిన సూట్లో సేమ్ రిలీఫ్ కోరుకుంటూ మీరు ఇంకొక కేసు వేయలేరు అనే మాట వాస్తవం. Section 11 of CPC principle of res Judicata ప్రకారం ఒక వ్యక్తి మీద 2 సార్లు సూట్ అనేది వేయలేరు. అలాగే సేమ్ రిలీఫ్ కోరుకుంటూ అదే సూటు మళ్ళీ అదే కోర్టులో వేయలేరు. ఏదైనా మీ దగ్గర ఉన్న మొత్తం ఎవిడెన్స్ తీసుకొని కేసు వేసే ముందే మీ లాయర్ గారికి సబ్మిట్ చేసి లాయర్ గారి ద్వారా మీరు కోర్టులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది మీరు కేసు గెలవాలంటే. ఒకసారి కేసు సాక్ష్యాల్ని పరిశీలించి మీకు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ జడ్జిమెంట్లో పలానా సాక్ష్యం ఉండి కూడా నేను మర్చిపోయానో లేదా కొత్తగా క్రియేట్ చేశానో చెప్పుకొని మళ్ళీ ఇంకో సూటు వేయాలంటే కోర్టు అనేది అపోజిట్ పర్సన్ టైం వేస్ట్ చేయడం కానివ్వండి, ఇలాంటి పనులు అయితే చేయదు. ఏది చేసినా సూటు ఫైల్ చేసే ముందే ముందే చాలా జాగ్రత్తగా మీరు ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అలా ఫైల్ చేయకపోతే మాత్రం ఇలాగా మీరు నష్టపోవాల్సి ఉంటుంది. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.